సమాచారం మేరకు అందరినీ అలర్ట్ చేస్తే అందరూ స్టాఫు, జడ్జెస్, అడ్వకేట్లు అందరూ బయటికి రావడం జరిగింది. తర్వాత ఇప్పుడు బాంబు స్క్వాడ్ అండ్ పోలీసులు అందరూ వచ్చి లోపల చెక్ చేస్తున్నారు, తనిఖీలు నిర్వహిస్తున్నారు. డాగ్ స్క్వాడ్ వాళ్ళు కూడా వచ్చారు, పైకి వెళ్ళారు, చెక్ చేస్తున్నారు. అప్పటి వరకు బయటనే ఉండడం జరుగుతుంది. అది నిజమా అబద్ధం అనేటువంటిది తెలియదు. మరి అది ఏమన్నా బాంబు స్క్వాడ్ వాళ్ళు తేల్చి చెప్పాలి. అంతవరకు వెయిట్ చేస్తున్నాము.
అంటే ఎట్లా తెలిసింది అసలు బాంబు?
ఎవరో మెయిల్ పెట్టారంట, అది ఎవరికి పెట్టారు ఏమి అనేటువంటిది కూడా తెలియదు. అది పోలీస్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఇమ్మీడియట్లీ అలర్ట్ చేయడం వల్ల ఒకవేళ ఏమన్నా జరిగేటువంటిది అంటే పెను ప్రమాదం నుంచి రక్షించాలనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. అందరం వేలాదిగా కిందికి వచ్చారు. కోర్టులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు పైన ఎవరు ఒకరు కూడా లేరు. చెక్ చేస్తున్నారు. బాంబు స్క్వాడ్ వాళ్ళు ఏం తెలుస్తారు, పోలీస్ వాళ్ళు ఏం తెలుస్తారు అని అందరూ పైన ఉన్నారు. 11, 11:30 ప్రాంతంలో వచ్చిందంట. ఎవరికి వచ్చింది అనేటువంటిది కూడా అన్నోన్ నెంబర్స్ అంట. అది పర్టికులర్గానే తెలియదు. చూద్దాం, let us see.
ప్రతిసారి ఇట్లా ఇది ఫస్ట్ టైం కాదు. కోర్టు ప్రిమిసెస్ లో బాంబు ఉందనే రూమర్స్ ఇలాంటి తప్పుడు సమాచారం ఇస్తూ కోర్టు యొక్క అమూల్యమైన సమయాన్ని, అదేవిధంగా అడ్వకేట్లను, జడ్జెస్ని, స్టాఫ్ను, క్లయింట్లను భయభ్రాంతులకు గురి చేసే ఇలాంటివి చాలాసార్లు జరిగాయి. దీనికి ఒక పటిష్టమైనటువంటి పోలీస్ యంత్రాంగం ఇలాంటి వార్తలు వచ్చినప్పుడు ఏ నెంబర్ ద్వారా వచ్చింది అనేది దాన్ని పూర్తిగా దర్యాప్తు చేసి ఇవి మళ్ళీ పునరావృతం కాకుండా కఠినంగా వాళ్ళని ట్రేస్ అవుట్ చేసి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మళ్ళీ దీన్ని ఏదో మామూలుగా మనము లైట్గా తీసుకునేటట్టు కూడా లేదు. అనేక సందర్భాలలో, అనేక ప్రాంతాలలో ఎప్పుడు ఎక్కడి నుండి ముప్పు ఈ Hyderabad భాగ్యనగరానికి మొత్తము ఎక్కడ విధ్వంసాలు జరిగినా కూడా Hyderabad ఏ మూలాలు అన్నట్టుగా ఉన్నటువంటిది కనుక మన Hyderabad లో ఇది ఏసియాలోనే పెద్ద క్రిమినల్ కోర్టు. అలాంటిది కనుక మనం దీన్ని లైట్ గా కూడా తీసుకోకు, సీరియస్ గా ఇలాంటి వార్తలు వచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి వ్యక్తులను కఠినంగా తీసుకోవాలి. ప్రభుత్వం కూడా ఇక్కడ ఇలాంటి ఇంకా ఎలాంటి స్థావు కల్పించకుండా ఇక్కడ క్రిమినల్ కోర్టు కనుక ఇది నేరస్తులతో అనేక మంది కరడు కట్టిన నేరస్తులు కూడా ప్రతిరోజు కోర్టుకు హాజరవుతూ ఉంటారు. ఎవరి వల్ల ఏ ముప్పు వస్తుందో అనేది భయాందోళన అడ్వకేట్స్, సామాన్యమైనటువంటి క్లయింట్స్, ఇంకా స్టాఫ్, జడ్జెస్ కూడా భయాందోళనకు గురయ్యే ప్రమాదం ఉంది కనుక ప్రభుత్వం కూడా ఇంకా ఇక్కడ గట్టిగా భద్రతా చర్యల్ని ప్రతిరోజు కూడా బాంబు స్క్వాడ్ వచ్చి విజిట్ చేసి వెళ్ళిపోతుంది. కాకపోతే ఇంకా పటిష్టంగా కూడా చర్యలు చేపట్టాలని మేము న్యాయవాదులుగా
అంటే జనసాంద్రత ఉన్నటువంటి ప్రాంతంలో బాంబు అంటే ఈ న్యాయస్థానాలకు ఎటువంటి బెదిరింపులు రావడం అసలు ఏంటి?
అది అది ఎవరు అనేది ఇప్పటికీ చాలా సార్లు వచ్చాయి. చాలా సార్లు ఈ విధంగా రావడము, పోలీస్ వాళ్ళు రావడము, తనిఖీలు చేయడము, తర్వాత ఇదంతా ఫేక్ కాల్ అనడము, తప్పుడు సమాచారం అనడము అనేది సింపుల్గా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇది దీని పరిణామాలు ఇట్లాగే మరి ఏదో ఉంది కదా, నాయనా పులి వచ్చే టైప్లో మనం నిర్లక్ష్యంగా ఉంటే కూడా ప్రమాదం వచ్చే ప్రమాదం ఉంది కనుక అనేక.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.